ఆమె ఓ కీలకమైన పదవిలో ఉన్నారు. అభం శుభం తెలియని గిరిజనులు, పేదల ఆరోగ్యాన్ని సంరక్షించాల్సిన బాధ్యత ఆమెది. కానీ అవేం పట్టించుకోరు. ఏనాడు పేదల కోసం కష్టపడింది లేదు. వేలకు వేలు జీతాలు తీసుకుంటూ రాజభోగం అనుభవిస్తున్నారు బైదిలాపురం మెడికల్ ఆఫీసర్ సత్యవాణి. అదేమని ప్రశ్నిస్తే బెదిరింపులు, కేసులు పెడతామంటూ వార్నింగ్లు ఇస్తున్నారు. ఇది ఆమె తీరు. ఇదేదో మహాప్రస్థానం చేస్తోన్న ఆరోపణలు కాదు, అక్కడి ప్రజలు చెబుతున్న మాటలే. srikakulam జిల్లా పాతపట్నం మండలం బైదిలాపురం PHC కింద దాదాపు 85 గ్రామాలుంటాయి. ఈ గ్రామాల్లోని ప్రజలందరికీ ఇదొక్కటే పెద్దాసుపత్రి. జ్వరమొచ్చినా, నొప్పొచ్చినా, పాము కరిచినా, కుక్క కరిచినా ఇక్కడికే రావాలి. ఇది తప్ప మరో దారి లేదు పేదలకు. అందున ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉండేది గిరిజనులే కావడంతో వారికి మరో ప్రత్యామ్నాయమే కనిపించదు. అలాంటి పిహెచ్సిలో సరైన సేవలే అందడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఎప్పుడూ మెడికల్ ఆఫీసర్ అందుబాటులో ఉండరని చెబుతున్నారు. ఇక్కడి మెడికల్ ఆఫీసర్ సత్యవాణి ఏనాడు ఆరోగ్య కేంద్రానికే రారని ప్రజలు ఆరోపిస్తున్నారు. పనులన్నీ ఏఎన్ఎంలకే చెబుతారని, ఎవరికైనా ఎమర్జెన్సీ ఉన్నా పట్టించుకోరనేది ఇక్కడి వారి ఆరోపణ. సర్కార్ దవాఖానాలోనే తమను పట్టించుకోకపోతే ఎవరికి చెప్పుకోవాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ప్రజలు.
బైదిలాపురం వెళ్ళామంటే వెళ్ళామా లేదా అంతవరకే. డాక్టరు మేడము మేము ఇప్పుడు ఎప్పుడు వెళ్ళినా సరే ఒక పాపకి ఉంచారు. ఆ పాపే ఏదో ఒక బిల్లు ఇవ్వడమో ఒక ఇంజక్షన్ ఇవ్వడమో చేస్తుంది. మామూలు ఎవరికి చూస్తామని ఆ డాక్టర్ లేదు, ఆ మేడం లేదు, ఎలాంటి వాళ్ళు మాకు తెలియదు.
దెబ్బ తగిలిపోయి వెళ్తే కుట్టేయమని తీరు మంట పట్టేసింది, తాయిలమంటే మంట లేదు. ఈ హాస్పిటల్ వేస్ట్ ఉండే వేస్ట్, సజ్జు లేదు. అది జీతాల దండుగు.
వస్తాను ఆడు కూకుంటారు, భోజనం చేస్తారు, వెళ్ళిపోతారు అంతే. ఆ ఊరికి ఆ కష్టమే తడితే ఒక టాబ్లెట్ బిల్ ఇస్తారు అంతే. మరి ఇండానికి ఏమైనా రేట్లు రేటు కావాలంటే బయలుపడి వెళ్ళిపోయి అంటారు అంతే. ఇన్నాళ్ళు ఇంటింటికి వచ్చేది వాళ్ళు, ఇప్పుడు ఇంటింటికి రావడం మానేశారు.
ఒక మా ఫ్రెండ్ ఆయనకి పొలం గుట్ట మీద పడుంటే, ఆ చెట్టు కింద పడుంటే స్టమక్ పైన ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాం. హాస్పిటల్కి వెళ్తే అక్కడ డాక్టర్ మేడం గారు లేరు, అక్కడ స్టాఫ్ లేరు, ఎవరు లేరు. ఆయన వెలవెల కొట్టుకుని పోతుంటే ఆయన ఏమికో అక్కడ ఎవరు పట్టించుకునే దాతలేడండి అసలు. మేడం గారికి ఒకసారి ఫోన్ చేయమ్మా తల్లి అంటే వాళ్ళు ఫోన్ చేస్తే ఆవిడ నిన్న ఈ రోజు నాకు సెలవు అనేది ఏదో చెప్పేస్తుంది, ఏదో రిఫర్ చేసి చెప్తుంది అక్కడి నుంచే, కానీ కనీసం స్పందించట్లేదండి. అక్కడ ఉన్నటువంటి పిల్ల ఆవిడకి ఏదో తెలిసినట్లేదండి, ట్రీట్మెంట్ చేయలేకపోతుంది. ఆవిడ ఏదో చెప్తుంది, ఇంజక్షన్ ఇస్తుంది, అదే ఏదో ఒక బిల్ ఇస్తుంది. తర్వాత మరి ఆవిడ ఏం చేయలేకపోతుంది అసలు. అక్కడ ఉన్నటువంటి పిల్లకి సబ్జెక్ట్ లేదు అసలు. ఈ స్టమక్ పైన కానీ ఎవరైనా పేషెంట్ తన బాధ అర్థం చేసుకుని చెప్పే విధంగా ఆవిడ లేదు. మరి మేడం గారు వచ్చి అక్కడ ఉండి అన్ని విధాలా మాకు అందరు పేషెంట్లు కూడా సక్రమంగా చూసి వ్యవహారం చేస్తే కదా బాగుంటుంది. అది లేదు. అసలు మేడం గారు మాకు పట్టించుకోవడం లేదు కదా. ఇది మా కర్మ, మా తాలూకు దురదృష్టం, అర్థం కావట్లేదు.
సివిల్ అసిస్టెంట్ సర్జన్ కంప్లీట్ కాకుండా ప్రొబేషనరీ పీరియడ్ పెండింగ్లోనే ఉన్నా ఈమెకు జిల్లా స్థాయిలో ఉన్నత పదవులు దక్కుతున్నాయన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. అర్హతలు లేకున్నా డీడీఓ పోస్టు కట్టబెట్టారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ పదవితో పాటు డిఐఓ పోస్టు కూడా సత్యవాణికిచ్చారు. జిల్లాలో ఎవరూ సీనియర్లు లేనట్టు ఈమెకే ఎందుకు పదవులు దక్కుతున్నాయని పలువురు ప్రశ్నిస్తున్నారు. అయితే గతంలో శ్రీకాకుళం డిఎంహెచ్ఓగా పనిచేసిన బొడ్డేపల్లి మీనాక్షికి సత్యవాణి లంచాలిచ్చి మేనేజ్ చేశారనే ఆరోపణలు సొంత శాఖలోనే వినిపిస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులతో పాటు హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఉద్యోగులు వారు పనిచేస్తున్న చోట నుంచి ఫేస్ రీడింగ్ అటెండెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. మహా అయితే 30 అడుగుల దూరం నుంచి దీన్ని నమోదు చేయాలి. ఇందుకోసం ఓ యాప్ ఉంటుంది. అయితే సత్యవాణి ఏ రోజు ఇక్కడి నుంచి ఎఫ్ఆర్సీ ఇవ్వలేదనే ఆరోపణలు చేస్తున్నారు కొందరు. ఆమె ఎప్పుడూ అందుబాటులో ఉండడం లేదంటూ మండిపడుతున్నారు. అయితే ఈ ఆరోపణలన్నింటినీ కొట్టిపారేస్తున్నారు సత్యవాణి. తాను నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటున్నానని చెబుతున్నారు. తానంటే గిట్టని వారే ఇలాంటి విమర్శలు చేస్తున్నారని మండిపడుతున్నారు. తనపై నిరాధారమైన ఆరోపణలు చేస్తే మాత్రం ఊరుకోబోనని హెచ్చరిస్తున్నారు.
నేను వస్తున్నానా లేదా అనేది స్టాఫ్ ఇక్కడ చెప్తారు. లేదు నా ఎఫ్ఆర్ఎస్ చెప్తారు నేను వస్తున్నానా లేదా అనేది. నేను ఎక్కడ ఇస్తున్నాను అటెండెన్స్ అనేది ఎఫ్ఆర్ఎస్ లో తెలుస్తుంది కదా. మరి ఇంతమంది పేషెంట్స్ వస్తున్నారు, పేషెంట్స్ అబద్ధాలు చెప్పరు కదా. జ్వరంతోనో లేకపోతే దగ్గుతోనో వచ్చారు అనుకుంటే అలాంటి వాటికి అక్కడ స్టాఫ్ నర్స్ని ఇక్కడ డ్యూటీలో పెట్టేది అందుకే. అలా అనుకుంటే మేమే ఉండేవాళ్ళ కదండి, మేము ఎందుకు వెళ్ళిపోతాం ఇంటికి? ఎమర్జెన్సీ ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు కదా. అలాంటప్పుడు మేము ఇంటికి ఎందుకు వెళ్ళిపోవాలి? అదేదో 24/7 షిఫ్ట్ వైజ్ డాక్టర్స్ ఉండొచ్చు కదా, డాక్టర్స్కే పెట్టుకోవచ్చు కదా. షుగర్ ఉంటే షుగర్ టాబ్లెట్ కూడా ఇస్తాము, ఇవ్వకపోవడం ఎందుకు ఉంటుంది? అవి పెట్టుకొని మేమేం చేసుకుంటామండి? నేను వేసుకోలేను కదా రోజు కూర్చొని అన్ని మందులు. నా పోస్ట్ ఇక్కడ సఫర్ అయింది, నేను అసలు ఇక్కడ నుంచి కదలనని చెప్పాను. బట్ ఇక్కడ టార్చర్ ఎక్కువైపోయేసరికి నేను రిటర్న్ కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని వాళ్ళు తీసుకెళ్లి అక్కడ డిఎంహెచ్ ఆఫీస్ లో వర్క్ అడ్జస్ట్మెంట్ మీద పెట్టారు. 10 మంది వచ్చి ఒకరిని వేలెత్తి చూపించినంత మాత్రాన ఆ 10 మంది కరెక్ట్ అయిపోతారు, నేను ఒక్కదాన్ని తప్పు అయిపోను కదా. ఆ ప్రూఫ్ తో సహా చూపించమని చెప్పండి, నేను ఎక్కడ తప్పు చేశాను, ఏం తప్పు చేశాను చూపించమని చెప్పండి. ఆ రోజు తలదించుతాను, అప్పటి వరకు నేను తలదించను, ఎవరికి దించను.
జనాల ఆరోపణలు, సత్యవాణి సమాధానాలు ఎలా ఉన్నా ప్రజలకు మెరుగైన వైద్యం అందాలన్నదే మహాప్రస్థానం సంకల్పం. అమాయకులైన గిరిజనులకు అండగా ఉండాలన్నదే మా లక్ష్యం.